హాయ్ మిత్రమా, ఇవాళ సండే స్పెషల్ మరి చికెన్ దమ్ బిర్యానీ చేస్తున్నాము. దానికి కాను అన్నీ రెడీ చేస్తున్నాం చూడండి మిత్రమా. ఇదిగోండి బాస్మతి రైస్ తీసుకుంటున్నాము. చికెన్లో నెయ్యి వేస్తున్నాం, నెయ్యి వేసి కలుపుతున్నాం చూడండి మిత్రమా. చికెన్ మసాలాలన్నీ పట్టిస్తున్నాము. ఇదిగోండి నెయ్యిలో వేయించినటువంటి ఉల్లిపాయలు చూడండి మిత్రమా వేస్తున్నాము. మరలా మొత్తం కలుపుతున్నాం చూడండి. ఇప్పుడు ఫిష్ ఫ్రై చేయడానికి కలుపుతున్నాం చూడండి మిత్రమా. వీటికి కూడా పట్టిస్తున్నాను ఉప్పు కారము కావలసినటువంటి మసాలాలు అవన్నీ కూడా పట్టించి పక్కకు పెడతాం మిత్రమా. ఆ తర్వాత బియ్యం కొలుస్తున్నాం చూడండి మిత్రమా. చూడండి ఎలా చేస్తున్నాము. రెండు కేజీల బాస్మతి బియ్యానికి రెండు కేజీల చికెన్ వేసాం మిత్రమా. జాజికాయ చిదకొడుతున్నాను చూడండి. అంటే మసాలాలు అన్నీ ఉన్నాయి, మరి జాజికాయ చిదకొట్టు వేయాలి కదా, అందుకని చిదకొడుతున్నాను మిత్రమా. గట్టిగా ఉంది. తర్వాత ఎసరు రెడీ చేస్తున్నాం చూడండి మిత్రమా. దమ్ బిర్యానీకి ముందు ఎసరు ఎసరు పెట్టుకోవాలి కదా. ఎస ఎసరులో నెయ్యి, యాలకులు, లవంగ, దాల్చిన చెక్క, మరి వాటికి సంబంధించినటువంటివన్నీ కూడా వేసాము. అల్లం పేస్ట్ కలుపుతున్నాను చూడండి మిత్రమా. ఆకుకూరలు కూడా శుభ్రం చేస్తున్నాము అందులో వేయడానికి. మా మరదలు నేను కలిసి చేస్తున్నాం మిత్రమా. ఉప్పు వేస్తున్నాను చూడండి మిత్రమా. ఉప్పు సరిపడా వేసుకోవాలి. తర్వాత ఇదిగోండి చూడండి, కొత్తిమీర, పుదీనా పుదీనా రెండు కచ్చాపచ్చ మిక్సీ పట్టి అందుట్లో వేసాం మిత్రమా అన్నం ఎసరులో. ఎందుకంటే కూరలో వే ఆల్రెడీ వేస్తాము, కానీ ఇందుట్లో మళ్ళీ ఫ్లేవరు కూడా దిగడానికి వేసాం మిత్రమా. చికెన్ చూడండి ఎలా మొత్తం ఉప్పు కారం అల్లం పేస్టు అన్నీ కలిపి ఎలా పెట్టుకున్నామో చూడండి. అన్నీ అయిపోయిన తర్వాత పెరుగు కలుపుతున్నాను చూడండి మిత్రమా. ఒక పావు సేరు పెరుగు, అర లీటర్ ప్యాకెట్ తెచ్చాము. ఇంట్లో పెరుగు తోడుపెట్టింది కొంచెమే ఉంది, సరిపోదేమో అనేసి ఒక అర లీటర్ ప్యాకెట్ బయట తెప్పించాము. అందులో హాఫ్ ఇందులో వేసి మొత్తం దానికి పట్టిస్తున్నాను చూడండి మిత్రమా. బాగా పట్టించాలి. అది చికెన్ ముక్కలకి చక్కగా పట్టిందనుకోండి, ఆ దమ్ములో చాలా బాగా వస్తుంది. ఆ ముక్కకి ఉప్పు కారం అన్నీ చక్కగా పడతాయి. ఇందులో కూడా పే ఇది కొత్తిమీర పుదీనా పేస్ట్ వేస్తున్నాం చూడండి మిత్రమా. చూడండి వేసి కలుపుతున్నాము. ఎసర్లో కూడా వేసాము, మరలా చికెన్ కలిపి పెట్టుకున్నటువంటి దాంట్లో కూడా వేస్తున్నాను చూడండి మిత్రమా.
తర్వాత నిమ్మరసం పిండుతున్నాను చూడండి మిత్రమా. నిమ్మరసం ఫ్లేవర్ బాగుంటుంది దమ్ బిర్యానీకి. మంచి టేస్ట్ టేస్ట్ తెచ్చేది నిమ్మరసం. ఆ నిమ్మరసం ముక్కలకు పట్టి భలే టేస్ట్ ఉంటుంది మిత్రమా. ఒక రెండు నిమ్మకాయలేమో కర్రీలో అది ఆ దాంట్లో కలిపిన దాంట్లో రసాన్ని పిండాము. చూడండి ఎలా ఉందో, చాలా బాగుంటుంది మిత్రమా. చక్కగా మళ్ళీ ఆ పిండిన రసాన్ని అన్నిటికీ అంటేలాగా కలుపుతున్నాను చూడండి మిత్రమా. ఎంత బాగుందో కదా. అది టేస్ట్ చూసుకోవాలి, ఉప్పు కారం అన్నీ సరిపోయలేదో. ఎసరు వచ్చేసింది మిత్రమా. చూడండి ఎసరు ఎలా మరుగుతుందో. ఉప్పు వేసాం మిత్రమా, బియ్యం కూడా వేసేస్తున్నామండి. తలా ఒక పని చేసుకుంటున్నాం మిత్రమా. మరిగినటువంటి వాటిలో చక్కగా ఎసరు వచ్చినప్పుడు ఆ బియ్యం వేసేస్తే చక్కగా ఉడుకుతుంది. తర్వాత మరి దమ్ బిర్యానీ కాబట్టి ఇంకొక పెద్ద గిన్నె తీసుకొని అందులో అడుగున నెయ్యి రాసి మనము మొత్తం పట్టించినటువంటి ఉప్పు కారం మసాలా అన్నీ పట్టించినటువంటి చికెన్ని ఇందుట్లో పేరుస్తాను చూడండి మిత్రమా. ఇది చాలా పెద్ద గిన్నె, అందుకని ఒక్క లేయరే వస్తుంది చికెన్. రెండు కేజీలు కూడా అడుక్కి ఒక్క లేయరే వచ్చింది మిత్రమా. చూడండి ఎలా పేరుస్తున్నానో. దీన్ని ఇలా చక్కగా సమానంగా పేర్చిన తర్వాత ఒక్క ఉడుకు అంటే కొంచెం వేడెక్కిన తర్వాత దాన్ని దాంట్లో బియ్యం వేయాలి. ఈలోపు బియ్యం వంచుతుంది మా మరదలు. వంచినటువంటి బియ్యాన్ని ఇది కొంచెం ఉడికిందనుకోండి, దీనిలో వేసేస్తే వేసేసి గాలి పోకుండా మూత పెట్టామనుకోండి చక్కగా ఉమ్మగెళ్ళిపోతుంది మిత్రమా. అప్పుడు చక్కగా చికెన్ మంచిగా ఉడుకుతుంది, పైన వేసినటువంటి రైస్ కూడా దమ్ము చక్కగా అవుతుంది మిత్రమా. చూడండి ఎలా చేస్తున్నాను, అడుగంటుతుందనేసి మధ్యలో కూర లేకుండా అటు ఇటు నెట్టాను మిత్రమా. ప్రతి సండే కూడా ఏదో ఒక స్పెషల్ చేసుకుంటాం కదా. ఇదే ఈరోజైతే చికెన్ దమ్ బిర్యానీ చేస్తున్నాము. చికెను కొద్దిగా ఉడికిన తర్వాత ఇదిగోండి డెబ్బై ఐదు పర్సెంట్ ఉడికినటువంటి బియ్యాన్ని, బాస్మతి బియ్యాన్ని ఆ చికెన్ పైన వేస్తున్నాం చూడండి మిత్రమా. చక్కగా వేసి పేర్చేసి మూత పెట్టాలి మిత్రమా, గాలిపోకుండా. సన్న మంట మీద కొద్దిసేపు ఉడకనివ్వాలి. ఆల్రెడీ కొంచెం చికెను ఉడికింది కాబట్టి పైన అన్నం వేడికి ఉడికిపోతుంది. ఇదిగోండి నెయ్యిలో వేయించినటువంటి ఉల్లిపాయలు చూడండి వేస్తున్నాను. ఇది పుదీనా వేస్తున్నాను చూడండి మిత్రమా. కొత్తిమీర కూడా వేస్తున్నాను మిత్రమా. మంట అది ఒక్క దగ్గరే అందుతుందని మా తమ్ముడు ఏం చేస్తాడంటే దానికి అక్కడ గ్యాస్ వచ్చే దగ్గర చిన్న పచ్చిమిరపకాయ పెట్టాడు. అది ఎక్కువ ఫ్లేమ్ వస్తుంది కానీ మాడిపోవట్లేదు. తర్వాత దానిపైన నెయ్యి కూడా వేస్తున్నాను చూడండి మిత్రమా. కాస్త ఎక్కువే వాడుతున్నాం నెయ్యి, ఇంట్లో ఉంది కాబట్టి. నిమ్మరసం పిండుతున్నాం మిత్రమా. ఆ పైన చికెన్లో కూడా వేసాం కదా, మరి రైస్ కూడా కొంచెం పుల్ల పుల్లగా ఉంటే బాగుంటుందనేసి దాని మీద కూడా ఒక నిమ్మకాయ పిండాం మిత్రమా. ఇదిగోండి చూడండి, దమ్ అయిపోయింది చూడండి. తేమ ఏమీ లేదు, చక్కగా ఉడికిపోయింది మిత్రమా. దింపేసుకోవడమే మిత్రమా. వన్ మినిట్ ఉంచి దింపుకుందాం. చికెన్ ఫ్రై చూడండి మిత్రమా, మా తమ్ముడును ప్రేమ అనే కుర్రోడు ఇద్దరు కలిసి చికెన్ ఫ్రై చేస్తున్నారు. పెద్ద కళాయి పెట్టారు, ఆయిల్ వేశారు, చేపలు వేయించుతున్నారు చూడండి మిత్రమా. డ్రై ఫ్రై చక్కగా వేయించితే ముళ్ళులు కూడా తీసుకోకుండా కరాకరా తినేయచ్చు మిత్రమా. పూర్తయిపోయింది. ఇదిగోండి అన్నీ ఒక దగ్గర పెట్టుకున్నాము. ఆనియన్స్, తర్వాత నిమ్మకాయ కోసాను, తర్వాత ఫిష్ ఫ్రై చేసాం కదండి అవి ఇదిగోండి. ఇదేమో కొంచెం మా ఆడబిడ్డ మనవాళ్ళు వచ్చారు, వారు మా ఆ పిల్లలు మొత్తం గ్రేవీ లేకుండా తినరంటే కొంచెం చికెన్ కర్రీ చేసాము, పెరుగు చట్నీ, దమ్ బిర్యానీ రైస్. చూడండి మిత్రమా, రైస్ తీస్తున్నాను, వేడివేడిగా ఉంది, పెట్టుకుంటున్నాను చూడండి మిత్రమా. ఫస్ట్ ఫస్ట్ నేనే టేస్ట్ చేస్తాను ఏదైనా కూడా. కాలుతుంది మిత్రమా, బాగా కాలుతుంది, అయినా కూడా టేస్ట్ చేసి చెప్పాలని తింటున్నాను మిత్రమా. బాయ్.